హాయ్ అండి, నేను మీ జేకే జాగో టీవీ. నేను ఒకరోజు విజయవాడ వెళ్ళాను. పనులన్నీ అయిపోయినాయి, బస్ స్టాండ్కి వచ్చాను. బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాను. బస్సు వచ్చింది, విశాఖపట్నం వెళ్ళే బస్సు వచ్చింది. మనం దిగవలసింది రాజమండ్రి. బస్సు ఎక్కాను, కూర్చున్నాను. నా పక్కన ఒక పెద్ద ఆయన కూర్చుని ఉన్నాడు. అయితే బస్సు ఎక్కిన తర్వాత నేను ఎక్కువ ఎవరితో మాట్లాడను. నా పక్క ఆయన ఒక రెండు నిమిషాలు అటు ఇటు చూసి, ఏమండి మీరు ఎక్కడి వరకు వెళ్ళాలి అన్నాడు. రాజమండ్రి అండి అన్నాడు. రాజమండ్రి ఎక్కడండి అన్నాడు. నేను అడగలేదు ఆయన్ని. మేము శంకవరం వెళ్ళాలండి అన్నాడు. చెప్పేశాడు. నేనైతే అడగలేదు. అంటే బస్సు ఎక్కిన తర్వాత నేను ఎవరిని ఏది అడగను. ఎవరైనా ఏది అడిగినా నేను ఇరిటేట్ ఫీల్ అవుతుంటాను. లేకంటే సైలెంట్గా కళ్ళు మూసుకుని నిద్రపోవాలి, ఇదే నాకు అలవాటు అయిపోయింది. శంఖవరం లోపల శాంతి ఆశ్రమం ఉందని తెలుసా మీకు? ఆ ఊరండి మాది, పల్లెటూరు అన్నాడు. తెలియదండి నాకు అన్నాడు. ఆయన గ్రహించాడు, ఇతనికి సరిగా ఎక్కువ మాట్లాడడం ఇష్టం ఉండదేమో అని గ్రహించి ఫ్రంట్ సీటు బ్యాక్ సీటు చూశాడు. చూసిన వాళ్ళతో మాట్లాడడానికి అవ్వదు కదా, సరే ఇంకా అలాగా మౌనంగా కూర్చున్నాడు. ఒక రెండు నిమిషాలు పోయాక, ఎదవ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత మనుషులు మనుషులతో మాట్లాడడం మానేశారు అని తనలో తానే మాట్లాడుకున్నాడు. నేను ఏదో ఉంది అతనైతే ఏదో ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఇటువంటివి తెలుసుకోవడం మంచిది, ఏదో ఉంది పోనీ మాట్లాడదాం అని చెప్పి, ఏమండి సెల్ ఫోన్ల వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? సెల్ ఫోన్ల వల్ల ఎంతో ఉపయోగం ఉంది కదా, ఎక్కడో దూరంగా ఉన్న వాడితో కూడా మాట్లాడుకోవచ్చు, మరి దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏముందండి అన్నాడు. సెల్ ఫోన్ వల్ల ఇబ్బంది ఏమి లేదండి, సెల్ ఫోన్ ఉపయోగం నాకు తెలుసు, ఇగో నాకు కూడా ఉంది నోకియా సెల్ ఫోను, నేను కొనేది పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. అప్పుడు సెల్ ఫోన్ ఇది ఛార్జింగ్ ఎక్కువగా వస్తుందని చెప్పి ఇది కొన్నాను. నాకు ఈ సెల్ ఫోన్లో తెలిసిన పెద్ద టెక్నాలజీ నాకు ఇదే అండి. ఎక్కువ ఒక రోజు ఛార్జింగ్ పెడితే రెండు మూడు రోజులు వచ్చేయాలా, ఎక్కువ రోజులు వస్తుందని చెప్పి నేను దీన్నే సెలెక్ట్ చేసుకున్నాను, ఇదే కొన్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే వాడుతున్నాను. సెల్ ఫోన్ నేనేమంటలేదండి, సెల్ ఫోన్ వల్ల మనుషులు మనుషులతో మాట్లాడడం మానేస్తున్నారు, అదే నేను చెప్తున్నాను అన్నాడు. ఆహా, నాకు అర్థమైంది, ఏదో ఒక అనుభవం ఏదో ఎదురైంది, దాన్ని మనకి చెప్పాలని చూస్తున్నాడని గ్రహించాను నేను. సరే ఏమైందండి అసలు ఏంటి, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి వస్తున్నారో అని మొదలుపెట్టాను నేను. నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి హైదరాబాదు, మొన్నే ఫోన్ చేశాను, అరే నీతో మాట్లాడాలనిపిస్తుందిరా అన్నాను. అంటే వెంటనే ట్రైన్ ఎక్కి వచ్చి నేను రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తుంటాను నీకోసం అన్నాడు. సరే వెంటనే సామర్లకోట వెళ్ళి ట్రైన్ ఎక్కానండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాను. దిగ్గానే మా ఫ్రెండ్కి ఫోన్ చేద్దామని చెప్పి ఇదిగో నా నోకియా సెల్ ఫోన్ బయటికి తీశానండి. ఫోన్ చేసి లోపలనే వాడే నా దగ్గరికి వచ్చేసాడు, తీసుకెళ్ళాడు ఇంటికి.
ఇంటికి తీసుకెళ్ళి భార్య పిల్లల్ని పరిచయం చేశాడు. హాల్లో కూర్చున్నాం. కొంచెంసేపు ఏట్రా విశేషాలు ఏంటి అన్నాడు. ఈ లోపల ఏదో ఫోన్ వచ్చింది. వస్తుంది కూడా ఇంకా మీ ఫోన్ లాగే పెద్ద ఫోన్ అండి, అందులో అన్నీ ఉంటాయి. ఫోన్ వచ్చింది, మాట్లాడాడు ఒక ఐదు నిమిషాలు. సరే ఇది అయిపోయిన తర్వాత మాట్లాడదు, నేను ఒక విషయం గురించి మాట్లాడదామని వచ్చిందండి మామూలుగా ఇంటితోనే. అయితే ఈయన ఫ్రీగా ఉంటాడు కదా, ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడదామని చూస్తున్నాను. ఈలోగా ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడాడు. ఫోన్ అయిపోయింది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇప్పుడే ఇప్పుడే పంపుతాను నీకు అన్నాడు. అంటే ఇంకా పూర్తవలేదు కదా అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. ఫోన్ పంపిన తర్వాత ఏదో చూసుకున్నాడు, ఏదో పంపాడు. మళ్ళీ ఫోన్ చేశాడు. ఏమంటే వచ్చిందా నీకు, చూసుకో పంపాను అన్నాడు. అయిపోయింది. ఇలాగ ఫోన్ మళ్ళీ కట్ చేసాడు. మళ్ళీ ఏదో చూసుకుంటున్నాడు. సునీత విలియమ్స్ ఇంకా రాలేదురా, అదే దారుణంరా, ఇంక రాలేదు సునీత విలియమ్స్ అన్నాడు నాతోని. సునీత విలియమ్స్ ఎవరో నాకు తెలియదు, ఎవరు రావిడి అన్నాను. సునీత విలియమ్స్ రాయిని అంతరిక్షంలోకి పంపించారు నాసా వాళ్ళు. వెళ్ళి ఇంచుమించు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, కానీ ఇంకా రాలేదు, తీసుకురాలేకపోతున్నారు అన్నాడు. బాగానే ఉంది, ఇదేదో టాపిక్ మొదలెట్టాడు కదా, ఇది అయిపోయిన తర్వాత నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆ సునీత సునీత విలియమ్స్ గురించి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పైకి ఎలాగన్నాడు, ఇంకో రీల్ వచ్చింది. దారుణం, జనాలు చాలా పాడైపోతున్నారు రా. ఐదు సంవత్సరాల పాపని రేప్ చేయడం అంటే మా దారుణం. మన రోజుల్లో ఇలాంటివి ఉండేవి కాదు కదరా అన్నాడు. అవునరా, ఏం ఉండేవి కాదు, దారుణం అయిపోయింది ప్రపంచం అని నేను అన్నాను. అతను మాటలో మాట కలపాలి కదా అని చెప్పి నేను కూడా అన్నాను. అయిపోయింది. ఇంకా పైకి ఎలాగన్నాడో ఇంకోటి ఏదో వచ్చింది. ఏమ్మా రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువైపోయినాయిరా అన్నాడు. అంటే రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువైపోతున్నాయి, కంట్రోల్ ఉండట్లేదు, చాలా ఎక్కువైపోతున్నాయి నేను కూడా అన్నాను. ఇలాగ మళ్ళీ ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత మళ్ళీ కట్ చేశాడు. కట్ చేశాక మళ్ళీ చూడడం మొదలుపెట్టాడు. నేను ఈ విధంగా ఒక అరగంట అయిపోయింది అక్కడే. నేను ఏదో చెప్పాలనుకుంటున్నాను, ఫ్రీగా ఉంటాడో చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఫ్రీగా ఉండట్లేదు. ఇలాగ నాకు మెరుపులాంటి ఒక ఆలోచన వచ్చింది. సరే అయితే ఓ పని చేయాలా, ఎక్కడో ఉన్న దూరంగా ఉన్న వ్యక్తి కూడా ఇంతో ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాడు, పక్కనే కూర్చుని నేను ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను కొద్దిసేపు అని చెప్పి నాకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే అక్కడి నుంచి లేచి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి, అదేరా ఫోన్ చేసేవి ఇక్కడే కదా ఉన్నావు ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళావు అన్నాడు. ఒరే నేను అక్కడ బయట ఉన్నాను, నేను బయటకు వచ్చాను బయటకు వచ్చాను నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను రా. అయితే అక్కడ కూర్చుంటే నాతో మాట్లాడే అంత తీరిక నీకు లేకపోయింది, అందుకని బయటికి చే బయటకు వచ్చి ఫోన్ చేస్తే ఫోన్లో అన్నా ఫ్రీగా మాట్లాడతావని చెప్పి అక్కడికి వచ్చాను అన్నాను.
ఇతను ఈ విధంగా చెప్తుంటే నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. ఇంట్రెస్ట్గా వింటున్నాను నేను. మామూలుగా అయితే నాకు వినడం ఏంటో, బస్సులో ఉన్నప్పుడు ఎవరన్నా చెప్తే వినడం నాకు ఇబ్బందే, నేను చెప్పడం నాకు ఇబ్బందే, కానీ అది చెప్తుంటే వినాలనిపించింది, వింటున్నాను. సరే చెప్పరా ఏంటి ఏం గురించి మాట్లాడాలనుకుంటున్నావు, దా వచ్చే అన్నాడు. ఇంకా నేను రానురా, ఇంకెక్కడి నుంచి ఇలా వెళ్ళిపోతాను ఇంకా అన్నాను. అదే వెళ్ళిపోవడమేరా, నేను డ్రాప్ చేస్తాను రైల్వే స్టేషన్కి, వెళ్ళిపోవడమే రా అన్నాడు. ఇంక రాను, మామూలుగా నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అంటే ఏట్రా విషయం అన్నాడు. అదే మా వాడికి మా వాడి గురించి కొద్దిగా మాట్లాడదాం అనుకున్నాను రా, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, నెలకి యాభై వేలు దాకా సంపాదిస్తున్నాడు. అయితే ఆడికి ఒక రోగం వచ్చింది, ఆ రోగం గురించి మాట్లాడదాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నీతో మాట్లాడినా ఉపయోగం ఉండదేమో అనిపించింది నాకు. ఏ ఏ రోగం ఏంటి నాకు చెప్పరా అన్నాడు. చెప్పడానికి ఏం చెప్తాం, వాడుకున్న రోగమే నీకు ఉంది అన్నాను. అంటే అదేరా వాడుకున్న రోగం నాకు ఉందా, ఏంటి వివరంగా చెప్పు అన్నాడు. ఏముందిరా, ఆడు నీకులాగే ఫోన్తోనే ఎక్కువ మాట్లాడతాడో, పక్కన నాతో మాట్లాడ్డావు, ఏదో చెప్దాం అనుకుంటుంటాను, ఎప్పుడు ఫోన్లోనే ఏదో మాట్లాడుతూ ఉంటాడు, లేదంటే ఏదో చూసుకుంటూ ఉంటుంటాడు. ఆ డ్యూటీకి వెళ్ళి వస్తాడో, వచ్చిన తర్వాత నేను ఏరా ఏం చేసావు, ఏం జరిగింది అని అడుగుదాం అనుకుంటాం, ఏదో విషయాలు ఏదో అడుగుదాం అనుకుంటాను, కానీ అటు ఫోన్లోనే ఏదో బిజీగా ఉంటుంటాడో. కొన్ని ఫోన్ పక్కన పెడితే మాట్లాడదాం అనుకుంటే ఫోన్ పక్కన పెట్టిన సమయం దొరకట్లేదుగా, ఎప్పుడు ఫోన్లోనే ఏదో అలా చూస్తూ ఉంటాడు, లేదంటే మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లోనే ఉంటున్నాను, నా చుట్టూనే తిరుగుతున్నాను, కానీ నాతో మాట్లాడడం తక్కువ. పోనీ నేను మాట్లాడదామన్నా మాట్లాడి సమయం అవకాశం నాకు ఇవ్వట్లేదు. నీకు కూడా అదే రోగం ఉంది, ఇంక నీతో చెప్తే నువ్వు పరిష్కారం ఏం చెప్తావు, అందుకే నేను వెళ్తున్నాను రా అని చెప్పి అక్కడి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళానండి. వెళ్తే ట్రైన్లు ఇప్పుడు లేవన్నారు, అన్న ప్రైవేట్ ట్రావెల్ని పట్టుకొని బస్సు ఎక్కి వచ్చేసాను అన్నాడు. అవును కరెక్టే అండి మీరు చెప్పింది. ఇప్పుడు మనుషులతో మాట్లాడడం కన్నా ఫోన్తో మాట్లాడడం ఎక్కువ ఉంది. ఒకప్పుడు ఫోన్ని దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడడానికి కనిపెట్టారు. ఇప్పుడు ఆ ఫోన్ మనల్ని హిప్నటైజ్ చేసి మనల్ని వశపరిచేసుకుంది. మనుషులతో మాట్లాడే అంత సమయాన్ని కూడా మనకి ఇవ్వట్లేదు. ఇంకా మాట్లాడినా చూసినా ఏం చేసినా ఫోన్తోనే చెయ్యాలా, ఫోన్లోనే చూడాలా, ఫోన్తోనే మాట్లాడాలా. అంతలాగా మన జీవితంలో, మన నిజ జీవితంలో ఫోన్ అంత ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఫోన్ లేకపోతే మనం ఐదు నిమిషాలు ఉండలేమండి. ఈ ఫోన్కి మనం ఎడిక్ట్ అయిపోయాము, బానిస అయిపోయాము అని కూడా అనొచ్చు. మనం కొనుక్కున్న ఫోన్ మనల్ని బానిస చేసుకోవడం చాలా విడ్డూరం. వేలు పోసి కొనుక్కుంటున్నాం, దానికి ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాం. మన జాగ్రత్త కూడా పట్టించుకోకుండా దానికి గార్డు, స్కిన్ గార్డు ఇవన్నీ వేస్తున్నాం. ఏదైనా చిన్న డస్ట్ పడితే తుడిచేస్తున్నాం. ఎంతో అపురూపంగా చిన్న పాపలా చూసుకుంటున్నాం. అది మనల్ని బానిస చేసుకుంది. ఆ ఫోన్ మనల్ని బానిస చేసుకుంది. ఇది మాత్రం నిజం. ఫోన్ మాట్లాడండి, ఫోన్ వాడండి, ఫోన్లో రీల్స్ చూడండి, ఏవైనా చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఎవరైనా వచ్చినప్పుడు వారికి మాట్లాడే అవకాశాన్ని కల్పించాలి. మాటలంటే వారు ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు పాఠం అప్పచెప్పినట్టు అప్పచెప్పేసి పది నిమిషాల్లో వెళ్ళిపోలేరు. కొద్దిసేపు కూర్చుంటే కానీ వారు చెప్పాలనుకున్నది పూర్తిగా చెప్పలేరు. కాబట్టి ఆ సమయం ఫోన్ పక్కన పెడితే మంచిదని నా అభిప్రాయం. నమస్కారం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ జేకే.